AP Kaushalam work from హోమ్కి సంబంధించి మీకు మెయిల్ వచ్చిన తర్వాత మీ exam డేట్కి 48 అవర్స్ ముందు మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే అప్లై చేస్తుంటారు కదండి. మనకి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి 10th నుంచి any PG qualification, degree, inter ఏ క్వాలిఫికేషన్ అయినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. చాలామంది అయితే అప్లై చేసుకున్నారు కదండి. చాలామందికి కూడా ఎగ్జామ్స్ అనేవి అయిపోయినాయి. ఇంకా చాలామంది ఏంటంటే మాకు ఇంకా మెసేజ్ రాలేదు, మెయిల్ రాలేదు, ఏంటి మాకు ఇంక ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అని చాలామంది అయితే ఆలోచిస్తూ ఉండుంటారు. కానీ మాకు రీసెంట్గా అయితే మా ఫ్రెండ్స్కి అయితే ఇద్దరికైతే ఎగ్జామ్ అయితే అయ్యిందండి. ఒక అమ్మాయికి వచ్చేసి 15 డేస్ ముందైతే అయ్యింది. రీసెంట్గా నిన్నైతే మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి అయితే ఎగ్జామ్ అయితే జరిగిందండి. తను వచ్చేసి ఎంఏ క్వాలిఫికేషన్ మీద అయితే తను అప్లై చేయడం అయితే జరిగింది, ఇద్దరు ఫ్రెండ్స్ కూడానండి. అయితే ఎగ్జామ్ ఎలా జరిగింది ఏంటి తనని అడిగి నేను పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకున్నాను. మీకు ఈ ఒక్క వీడియో చూస్తే సరిపోతుందండి. మీకు ఇంకా ఎలా అప్లై చేయాలి ఏంటి, ఎగ్జామ్ ఎలా రాయాలి అనేది మీకు పూర్తి అవగాహన అనేది ఈ ఒక్క వీడియోతో అయితే వచ్చేస్తుంది అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి అయితే కొంచెం లైక్ చేసి హైప్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఇక మీకు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి 1వ తారీఖుని మెయిల్ వచ్చింది అనుకోండి, మనకి 7వ తారీఖుని ఎగ్జామ్ అనుకుందాం. 7వ తారీఖుని ఎగ్జామ్ అంటే మీకు 48 అవర్స్ అంటే 2 డేస్ ముందే మీరు ఆ మెయిల్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే 5వ తారీఖు అంటే 1వ తారీఖుని మెయిల్ వస్తే మీకు 7వ తారీఖుని ఎగ్జామ్ అయితే మీరు 5వ తారీఖు లోపు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఎగ్జామ్ డిస్ప్లే అయితే చూపిస్తుందండి. అక్కడ ఏంటంటే మీ మొబైల్ నెంబరు, నెక్స్ట్ మీరు ఏదైతే మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చారో ఆ mobile number, next Gmail ID, next Aadhaar card number, Aadhaar కార్డుతో లింక్ అయిన నెంబరు, మన ఆల్రెడీ మొబైల్ నెంబర్ అని చెప్పాను కదా, అది ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ మీ ఆధార్ కార్డు నెంబరు ఇవి ఇచ్చి లాగిన్ అయ్యాక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అయితే అప్లై చేసిన మెయిలు, పాస్వర్డు ఎగ్జామ్ సెంటర్లో లాగిన్ అవ్వాలి. ఇప్పుడు మీరు అప్లై చేసేసారు కదండి, ఇవి తీసుకుని మీరు ఏం చేయాలంటే ఎగ్జామ్ సెంటర్లో లాగిన్ అనేది అవ్వాలన్నమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇప్పుడు అప్లై చేసాను కదా, వీటి బట్టి నేను ఇంట్లోనే లాగిన్ అయిపోవచ్చు, ఇంట్లో ఉండే ఎగ్జామ్ రాసేయచ్చు అని అనుకుంటారు. కానీ అలా అయితే అవ్వదండి. మీకు ఇంకోటి ఏంటంటే అక్కడ లొకేషన్ అనేది వెరిఫై చేసుకుంటుంది అనమాట. మనం ఎక్కడైతే ఎగ్జామ్ రాస్తున్నామో ఆ లొకేషన్ అనేది వెరిఫై చేసుకుంటుంది. సో మీరు ఖచ్చితంగా మీరు ఎక్కడైతే మీరు రాయాలి ఎగ్జామ్ సచివాలయంలో మీ అక్కడే మీరైతే రాయవలసి అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్కానర్ చూపిస్తుందండి. నెక్స్ట్ యాక్సెప్ట్ చేసుకోవాలన్నమాట స్కానర్ మీద.
నెక్స్ట్ టైం వచ్చేసి మనకి మొత్తం 1 అవర్ అండి ఎగ్జామ్కి వచ్చేసి. ఫస్ట్ 15 మినిట్స్ వచ్చేసి మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట ఎగ్జామ్ అనేది. మా ఫ్రెండ్ అయితే రాసింది, తన గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అనేది తీసుకున్నానండి. నేనైతే ఇంకా నాకు ఎగ్జామ్ నేనైతే ఇంకా రాయలేదనమాట, నాకు మెయిల్ రాలేదు కాబట్టి. సో ఎవరైనా రాసే వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఎగ్జామ్ వచ్చేసి 1 అవరు, ముందైతే మనకి 15 నిమిషాలు వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట. అక్కడ ఏంటంటే వీడియో కాల్ విత్ ఆడియో అనమాట. నెక్స్ట్ చూడండి 30 సెకండ్స్ అండి. మొత్తం ఇక్కడ 3 క్వశ్చన్స్ అయితే వేస్తారంట. ఈ 3 క్వశ్చన్స్ కూడా మనకి ఏంటంటే 30 సెకండ్స్లో ఆన్సర్ అనేది చేయాలన్నమాట. చేసేసి మీరు సబ్మిట్ చేసేయచ్చు. మనకి టైం అనేది పక్కన చూపిస్తుంది అంటండి. ఆ టైంలో సబ్మిట్ చేసేయచ్చు, లేకపోతే కనుక రీటేక్ తీసుకోవచ్చు అంటండి. కమ్యూనికేషన్ స్కిల్స్లో మనకు వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయాలి కదండి. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటి ఒక్కొక్క క్వశ్చన్కి 30 సెకండ్స్. ఈ 30 సెకండ్స్లో మీరు ఆన్సర్ చేయకపోతే నెక్స్ట్ ఏంటంటే రీటేక్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే క్వశ్చన్స్ లాస్ట్ మీ క్వశ్చన్స్ ఏం అడిగారో చెప్తున్నానండి. లాస్ట్ మీ ఫ్రెండ్తో ఏం డిస్కషన్ చేసుకున్నారు, లాస్ట్ ఏ విషయం మీద మీ ఫ్రెండ్తో డిస్కషన్ చేసుకున్నారు. మా ఫ్రెండ్ వచ్చేసి మేము లాస్ట్గా డిస్కషన్ చేసుకున్నది ఏంటంటే, మేము టెట్ పేపర్ చాలా టఫ్గా ఇచ్చాడు కదా, ఇంకా డిఎస్సి పేపర్ ఎలా ఉంటుంది అనే దాని గురించి అయితే మా ఫ్రెండ్ మేము డిస్కస్ చేసుకున్నామండి. సో తన అదైతే అక్కడ చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మీ ఫ్రెండ్కి ఎవరైనా ఇద్దరు ఫ్రెండ్స్కి ఎవరికన్నా గొడవ జరిగినప్పుడు నువ్వు ఎలా అక్కడ ఉంటే కనుక నువ్వు ఎలా సాల్వ్ చేస్తావు. సో పర్సనల్కి సంబంధించినవి అనమాట ఇవన్నీ కూడా. కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటంటే మనకు సంబంధించిన పర్సనల్గా అప్లికేషన్ మెథడ్లో మనకు అనేది అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో అదొక క్వశ్చను. ఇంకో క్వశ్చన్ అయితే తనకి సేమ్ ఇలాగే ఫ్రెండ్ రిలేటెడ్ అడిగాడంటండి. సో 3 క్వశ్చన్స్ అనమాట. అక్కడికి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 45 మినిట్స్ అండి. ఇక్కడ ఏంటంటే 45 మినిట్స్ ఇచ్చినా మనకేంటంటే 40 క్వశ్చన్స్ అనేది అడుగుతున్నారంట. ఏది స్కిల్ డెవలప్మెంట్లో. ఫస్ట్ వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్ అండి, అది వచ్చేసి 15 మినిట్స్. నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఇది వచ్చేసి 45 మినిట్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి 40 క్వశ్చన్స్, అక్కడ వచ్చేసి 3 క్వశ్చన్స్ అనమాట. ఇక్కడ చూడండి ఎలా అడుగుతున్నాడంటే మ్యాథ్స్ సంబంధించి ఇక్కడ 3 పార్ట్స్ అంట. ఒకటి వచ్చేసి మ్యాథ్స్ సంబంధించి 10 బిట్స్ అయితే అడుగుతున్నారంటండి, రీజనింగ్ సంబంధించి బిట్స్ అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బిజినెస్కి సంబంధించి, అంటే ఏంటంటే బిజినెస్ స్కిల్స్ ఉన్న వాళ్ళకైతే ఇది కరెక్ట్గా బెస్ట్ అనమాట. ఆల్రెడీ ఎవరన్నా బిజినెస్ మార్కెటింగ్ అలా చేస్తే కనుక ఈ క్వశ్చన్స్కి అయితే మీరు ఖచ్చితంగా అయితే ఆన్సర్స్ అయితే పెట్టేయగలరండి. నెక్స్ట్ మూడోది ఏంటంటే టీమ్ వైజ్, అంటే టీమ్ వైజ్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది థర్డ్ అనమాట. ఈ 3 కేటగిరీలో 10 10 మార్క్స్ కింద అలాగా బిట్స్ అయితే అడగటం అయితే జరుగుతుందంటండి. అంటే ఇంటర్వ్యూ బేస్, అంటే ఇంటర్వ్యూలో ఇన్ కేస్ నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తే కనుక నేను ఇంటర్వ్యూలో ఈ క్వశ్చన్ అడిగితే నువ్వు ఎలా సమాధానం చెప్తావు, నువ్వైతే ఎలా ఏం చేస్తావు అనే దాని గురించి అనమాట. మొత్తం కూడా ఇంగ్లీష్లోనే పేపర్ అనేది అయితే ఉంటుందండి.
అక్కడ మనకి ఏంటంటే లాస్ట్ మీరు ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఇది ఎగ్జామ్ అంతా కూడా అప్లికేషన్ మెథడే. మీరు ఏంటంటే కొంచెం మ్యాథ్స్ మటుకు రీజనింగ్ టైపే కండి, మిగతా అన్నీ కూడా ఇంటర్వ్యూ టైపు. మీకు మార్కెటింగ్లో కానీ బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ ఈ ఎగ్జామ్ రాస్తే కనుక వాళ్ళైతే రాసేయగలరు అనమాట. ఈ ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత మీరు సబ్మిట్ బటన్ అయితే నొక్కేయచ్చండి. ఇప్పుడు మనకి టెట్ రాసే వాళ్ళకైతే తెలుస్తుంది, పక్కన టైమింగ్ అయ్యి చూపిస్తుంది. ఆ టైంలో మనం ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసేసి సబ్మిట్ బటన్ నొక్కేస్తాం కదండి. సో అలాగే సబ్మిట్ బటన్ అనేది నొక్కేయాలన్నమాట. మీకు ఎటువంటి మార్క్స్ అనేది అక్కడైతే డిస్ప్లే మీద అయితే చూపించట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా ఆ డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తానండి. ఇదేంటంటే ఎగ్జామ్ రాసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఏంటంటే కనీసం మెయిల్ వస్తే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న విషయం కూడా చాలామందికి తెలీదు. ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారంటే మా ఫ్రెండ్స్ కూడా మెయిల్ వచ్చినా మెసేజ్ వచ్చినా వాళ్ళు చెక్ చేసుకోవట్లేదండి. ముందు అప్లై చేసిన వాళ్ళందరూ కూడా డైలీ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు మెయిల్కి ఏమైనా మెసేజ్ వచ్చిందా లేదా మీ మెసేజ్ దాంట్లో ఏమైనా మెసేజ్ వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. వచ్చిన తర్వాత మీరు ఇలా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలన్నమాట. నేను అందుకేనండి పూర్తి డీటెయిల్గా మొత్తం కూడా తీసుకుని మనకి ఫాలోవర్స్ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అవుతే కనుక ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.